Welcome to J V S Education channel అండి. ఈరోజు మనము మరో ముఖ్యమైన విషయం గురించి తెలుసుకుంటున్నాం. ఆ విషయం ఏంటంటే భారతదేశంలో గల ముఖ్యమైన వ్యక్తులు మరియు వారికి గల బిరుదులు. ముందుగా మహాత్మా గాంధీ గురించి తెలుసుకుందాం. మహాత్మా గాంధీకి గల బిరుదులు వచ్చేసి జాతిపిత, జాతిపితని ఇంగ్లీష్లో ఫాదర్ ఆఫ్ నేషన్ అంటారండి. తర్వాత మహాత్మా, బాపూజీ, కైజరీ హిందూ, హిందూ దేశ సింహం అని బిరుదులు గలవండి. తర్వాత వ్యక్తి జవహర్లాల్ నెహ్రూ. ఈయనకు గల బిరుదు పండిట్జీ లేదా చాచా లేదా నవభారత నిర్మాత అని బిరుదులు గలవు. తర్వాత వ్యక్తి టంగుటూరి ప్రకాశం పంతులు గారండి. ఈయనకు ఆంధ్ర కేసరి అని బిరుదు. తర్వాత వ్యక్తి దుగ్గిరాల గోపాలకృష్ణయ్య గారు. ఈయనకు ఆంధ్ర రత్న అని బిరుదు అండి, గుర్తుపెట్టుకోవాలి. తర్వాత పర్వతనేని వీరయ్య చౌదరి గారు, ఈయన వీరికి గల బిరుదు ఆంధ్ర శివాజీ. తర్వాత గాడిచెర్ల హరిసర్వోత్తమరావు, ఈయనకు ఆంధ్ర తిలక్, ఆంధ్రోద్యమ నాయక అని బిరుదు గలవండి. తర్వాత మాడపాటి హనుమంతరావు, ఈయనకు ఆంధ్ర పితామహ. తర్వాత దుర్గాబాయి దేశ్ముఖ్ గారికి ఆంధ్ర మహిళ, అల్లూరి సీతారామరాజు గారికి ఆంధ్రశ్రీ, పానుగంటి లక్ష్మీనరసింహ గారికి షేక్స్పియర్. తర్వాత దేవులపల్లి వెంకటకృష్ణ శాస్త్రి గారికి ఆంధ్ర శెల్లి. తర్వాత వావిలాల గోప గోపాలకృష్ణయ్య గారికి ఆంధ్ర గాంధీ, జొన్నవిత్తుల శేషగిరిరావు గారికి ఆంధ్ర గంధర్వ, వేమన గారికి ఆంధ్ర కబీర్ లేదా లూసీ మ్యాన్ ఆఫ్ ఇండియా అంటారండి. తర్వాత వాల్మీకి గారికి ఆదికవి అని, నాగార్జునుకి ఇండియన్ ఎన్స్టియన్ అని బిరుదులు గలవండి. ఇవి ప్రధానమైన బిరుదులు. మరికొన్ని చూద్దామండి. దాదాబాయి నౌరోజీ గారికి grand old man of India, Balagangadhar Tilak గారికి లోకమాన్య, ముంబై పులి, భారతదేశానికి కిరీటం లేని రాజు, దేశభక్తుల్లోనే రాజుగా బిరుదుగా అంకితుడైన మన బాలగంగాధర్ తిలక్ గారండి. తర్వాత వ్యక్తి సురేంద్రనాథ్ బెనర్జీ. ఈయనకు Indian Burks, Indian Cicero, Indian Demosthenes లేదా డైమోసినియస్ అంటారండి. తర్వాత సిల్వర్ టంగ్ అరేటర్ అని అంటారండి. తర్వాత వ్యక్తి గోపాలకృష్ణ గోఖలే. ఈయన గల బిరుదులు మహారాష్ట్ర సోక్రటీస్, మహారాష్ట్ర రత్న, భారతదేశ వజ్రం అని బిరుదులు గలవు. తర్వాత వ్యక్తి లాలా లజపతి రాయ్. ఈయన గల బిరుదులు పంజాబ్ కేసరి అండి. తర్వాత బిపిన్ చంద్రపాల్, ఈయనకు బెంగాల్ డాంటన్, బెంగాల్ విప్లవ పితామహుడు అని బిరుదులు. తర్వాత వ్యక్తి రవీంద్రనాథ్ ఠాగూర్. ఈయన గల బిరుదు విశ్వకవి, గురుదేవ్ అనే బిరుదులు గలవండి. తర్వాత వ్యక్తి చిత్తరంజన్ దాస్. ఈయనను సిఆర్ దాస్ అంటారు. ఈయన బిరుదు దేశబంధు. ఇది ఎన్టీపీసీ ఆర్ఆర్బిలో రావడం జరిగిందని గుర్తుపెట్టుకోవాలి.
తర్వాత వ్యక్తి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారండి. ఈయనకు ఇండియన్ బిస్మార్క్, తర్వాత ఐరన్ మ్యాన్ ఆఫ్ ఇండియా అని బిరుదులు గలవు. తర్వాత వ్యక్తి సరోజిని నాయుడు గారండి. ఈమెకు నైటింగేల్ ఆఫ్ ఇండియా అని బిరుదు. తర్వాత లతా మంగేష్కర్ గారు, ఈమెకు స్వరకోకిల అని బిరుదండి. తర్వాత వ్యక్తి సుభాష్ చంద్రబోస్ గారు, ఈయనకు నేతాజీ ప్యాట్రియట్ ఆఫ్ ప్యారెట్స్ అంటారండి సుభాష్ చంద్రబోస్ గారిని. తర్వాత వ్యక్తి జయప్రకాష్ నారాయణ గారు, ఈయనకు లోక్ నాయక్ అనే బిరుదు కలదండి. తర్వాత వ్యక్తి కళ్యాణం రాఘవయ్య గారు, ఈయనను ఆంధ్ర నైటింగేల్ అంటారు. తర్వాత నేపతి సుబ్బారావు గారు, ఈయనను ఆంధ్ర భీష్మ అంటారు. పొట్టి శ్రీరాములు గారు ఆంధ్ర రాష్ట్ర పితామహ లేదా అమరజీవి అంటారు. తర్వాత స్వామి దయానంద సరస్వతి గారిని ఇండియన్ లూథర్ కింగ్ అంటారు. కోడి రామ్మూర్తి గారిని ఇండియన్ హెర్క్యులస్ అంటారు. తర్వాత జమలాపురం కేశవరావు గారిని తెలంగాణ సరిహద్ది గాంధీ అంటారు. తర్వాత ఖాన్ అబ్దుల్ గఫర్ ఖాన్ను సరిహద్ది గాంధీ లేదంటే బాషన్ ఖాన్ అంటారు. తర్వాత ఈయననే సరిహద్దు గాంధీ అంటే ఇండియన్ ఫ్రంటర్ లేదంటే ఫ్రంటియర్ అంటారండి. తర్వాత కల్లూరి సుబ్బారావు గారిని రాయలసీమ పితామహ, రఘుపతి వెంకట రత్నం నాయుడు గారిని బ్రహ్మర్షి, దువ్వూరి రామరెడ్డి గారిని కవి కోకిల, విశ్వనాథ సత్యనారాయణ గారిని కవి సామ్రాటు, త్రిపురనేని రామయ్య చౌదరి గారిని కవిరాజ, గురజాడ అప్పారావు గారిని గారిని ప్రజాకవి, నవయుగ వైతాళికుడు, అనిబిసెంట్ గారిని ఐరన్ లేడీ ఆఫ్ ఐరిష్ అంటారండి. ఇందిరాగాంధీని ఐరన్ లేడీ ఆఫ్ ఇండియా అంటారండి. తర్వాత వ్యక్తులు తర్వాత వ్యక్తులు వచ్చేసి సిఎఫ్ ఆండ్రూస్ గారు, ఈయనకు దీనబంధు అంటారండి, గుర్తుపెట్టుకోవాలి. దేశబంధు అంటే చిత్తరంజన్ దాస్, దీనబంధు అంటే సిఎఫ్ ఆండ్రూస్. తర్వాత చక్రవర్తి రామ రాజగోపాలాచారి లేదంటే సి రాజగోపాలాచారి, ఈయనను రాజాజీ అని బిరుదు ఇచ్చిన వాడు మహాత్మా గాంధీ. మహాత్మా గాంధీ యొక్క రాజకీయ గురువు వచ్చేసి సి రాజగోపాలాచారి, గుర్తుపెట్టుకోవాలండి. తర్వాత ఎంఎస్ గోల్వాకర్ గారు గురీజీ అని బిరుదు కలదు. లాల్ బహదూర్ శాస్త్రి గారికి శాంతి మనిషి అని, జగజ్జీవనరావు గారికి బాబూజీ అని, ఆచార్య ఎన్జి రంగా గారికి రైతుద్యమ పితామహ అని, షేక్ అబ్దుల్లా గారికి కాశ్మీర్ సింహం అని, చరణ్ సింగ్ గారికి రైతు బాంధవుడు అని, బలుస సాంబశివమూర్తి గారికి మహర్షి అని, ధర్మవరం కృష్ణమాచార్యులు గారికి ఆంధ్ర నాటక పితామహ అని, తర్వాత సలీం అలీ గారికి బర్డ్ మ్యాన్ ఆఫ్ ఇండియా అని బిరుదులు కలవు. తర్వాత రాజా రామ్మోహన్ రాయ్ గారికి morning star of India renaissance అంటే అంటారండి. తర్వాత చాణక్యుడికి కౌటిల్యుడు మార్కివెల్లి ఆఫ్ ఇండియాగా బిరుదులు కలవండి. తర్వాత కొందరు క్రీడాకారులకు సంబంధించిన బిరుదులు చూడండి. ఇక్కడ సునీల్ గవాస్కర్ గారికి లిటిల్ మాస్టర్, కపిల్ దేవ్ గారికి హర్యానా హరికేన్ అని, స సౌరవ్ గంగూలీ గారికి ప్రిన్స్ ఆఫ్ కలకత్తా అని, సచిన్ గారికి మాస్టర్ బ్లాస్టర్ అని, మిల్కా సింగ్ గారికి ఫ్లయింగ్ సిక్ అని బిరుదులండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.